విఘ్నమస్తు. ఓం గం గణేశాయ నమః. ఓం మహాగణాధిపతి నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ శంభో శంకర. Good morning friends, అందరు ఎలా ఉన్నారు? నూతన ఈ సంవత్సరం 2024 సంవత్సరం కూడా వెళ్తుంది. ఈ సంవత్సరంలో మనకి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో మలుపులు, ఎన్నో అన్నీ జరిగినాయి. ఎన్ని ఇబ్బందులు జరిగినాయి అంటే అమ్మగారు చనిపోవటం, సరే ఇంకా 2024 23లో అమ్మగారు చనిపోయారు. 2024లో కొత్త జీవితాన్ని ప్రారంభించాం, అమ్మ లేకుండా ఎలా బతకాలని. ఇదంతా ఏంటంటే సపోర్ట్ మనకి. ఆ అమ్మ చనిపోయింది, ఇంకా కుడి చేయి పడిపోయింది, అమ్మగారి సపోర్ట్ పోయింది. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, పెళ్ళిళ్ళు చేసుకొని పోయారు, ఇంకా వాళ్ళ సపోర్ట్ పోయింది. చిన్నప్పుడు బాల్యంలో తాత నాయన అమ్మమ్మ చనిపోయారు, వాళ్ళ దగ్గరికి పోయేదానికి అవకాశం లేదు. తాత నాయనమ్మ చనిపోయారు, ఆ సపోర్ట్ పోయింది. బాబాయిల దగ్గర పని మానుకున్నాం, ఆ సపోర్ట్ పోయింది. ఇలా రకరకాలుగా మనం ఎప్పుడు కూడా మా కుడి చేయి పడిపోయింది, ఎడం చేయి పడిపోయింది అని బలహీన పడుతుంటారు చాలామంది. ఇలాంటి సందర్భాలు నా బాల్యం నుంచి వచ్చినాయండి. నా చిన్నతనంలో నాకు ఊహ తెలిసేసరికి నాన్నగారు లేరు, ఎలా బతకాలని భయభయంగా ఉండేది. అందరూ సానుభూతి చూపించేవాళ్ళు, జాలి చూపించేవాళ్ళు. ఆ భయంలోంచే నాకు మొండితనం వచ్చింది. ఎలా బతకాలన్నప్పుడు తాత నాయనమ్మ ఉండారు, అమ్మ ఒళ్ళో అమ్మ లేకుండా అమ్మ ఉంది, అమ్మ వల్ల బతకచ్చు, అమ్మ ఉంది కదని తాత నాయనమ్మ సపోర్ట్ అంతా ఉండారు. కొన్ని రోజులకి అమ్మ వచ్చి తాత నాయనమ్మతో గొడవ పెట్టుకొని అమ్మమ్మ ఇంటికి తీసుకెళ్ళింది. సరే అక్కడికి పోయిన తర్వాత ఇక్కడ తాత నాయనమ్మ వాళ్ళది మంచి ఇల్లు, మిద్దె, పొలాలన్నీ ఉండే. అక్కడ అమ్మమ్మ తాత వాళ్ళకి పూరిపాకాలు. ఎందుకంటే ఆయన ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు, వీళ్ళని పోషించట్లోనే ఆయన పని అయిపోయింది. ఎందుకంటే ఆయన కార్పెంటర్, ఇదేమంటారు, నాగలి చెక్కే పని, కొలిం పని, నాగలి చెక్కే పని, రైతు వారి పని అనమాట. ఇంకా ఆయన అప్పటికే గ్రేట్ కదా అది. మమ్మల్ని అందరినీ మా నాన్న చనిపోవటం, నన్ను మమ్మ నన్ను అక్కడ తీసుకుపోవటం. ఆ తర్వాత మా పెద్దమ్మ పిల్లకాయలు కూడా ఒక ఇద్దరు అక్కడనే ఉండేవాళ్ళు. మమ్మల్ని దాకటం వల్ల, మమ్మల్ని అందరిని పోషించడం వల్ల ఇంకా వాళ్ళు సక్సెస్ కాలేకపోయారు. ఉన్నదంటే కొడుకు ఇల్లు ఇచ్చేసారు. ఆ కొడుకు ఇల్లు అమ్మేసుకున్నాడు. వాళ్ళకి ఒక మిద్దె ఉంది, దగ్గర మిద్దె ఉంది, అది కొడుకు ఇస్తే కొడుకు అమ్మేసుకున్నాడు. ఆ తర్వాత ఇంకా మళ్ళా ఇంకా వాళ్ళు వీళ్ళందరినీ సాకటంలో వాళ్ళ సపోర్ట్ కొన్ని రోజులు పోయిన తర్వాత మా మేనమామ, మేనమామ భార్య వాళ్ళు ఊరు పొద్దుగులు గొడవ పెట్టుకుంటుంటే కొన్ని రోజుల తర్వాత నేను మా తాత నాయనమ్మ ఇంటికి వచ్చేసాను. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ సపోర్ట్ పోయింది. ఇక్కడ బాబాయిలు, తాత నాయనమ్మ ఉండాలనే భయం, ధైర్యంతో బతికాను. ఆ తర్వాత అమ్మ వేరే మ్యారేజ్ చేసుకుంది. ఇంకా అమ్మకి నాకు అనేది కనెక్షన్ తగ్గిపోయింది. అక్కడ ఆ తర్వాత తాత నాయనమ్మ సపోర్టు, బాబాయ్ సపోర్ట్ ఉంది, బాబాయ్ దగ్గర పని చేస్తున్నా అనుకున్నాను నేను. 1990లో ఆ నాయనమ్మ చచ్చిపోయింది, కొంత బలం పోయింది. ఇంకెలా అనుకున్నా, ఎందుకంటే నాకు అమ్మ నాన్నలాగా మా తాత నాయనమ్మ ఉండారు. తర్వాత తాత మా జేజి నాయన ఉండాలని చెప్పి, జేజి నాయన అంటే మా నాన్న వాళ్ళ నాన్న ఉండాలని ధైర్యంతో ఉన్నాను. అనుకోకుండా 98 డిసెంబర్ 18 తారీఖు మా బాబాయ్ దగ్గర షాప్ అనుకున్నాను. ఎలా బతకాలి, ఇంక వీడి పని అయిపోయింది అనుకున్నారు అందరూ. అది ఎలా బతకాలనుకున్నప్పుడు నాకు కొత్త ఆలోచన వచ్చింది. బతకలేమేమో అని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి పోయి అడిగినా అందరూ బలహీనపరిచారు కానీ సలహా ఎవరు చెప్పాల. మళ్ళా మాట్లాడతా మీ బాబాయ్ దగ్గరికి పో అన్నాడు. నేనేంటంటే కుక్కలాగా బతికే ఎక్కడికైనా సింహంలాగా బతకాలనేది నా ఆలోచన.
కుక్కలాగా బతికితే ఎప్పుడు ఎవరో ఒకరు వేసే రొట్టె ముక్క కోసమే మన జీవితం అంతా సాగిద్ది. అదే సింహం అయితే వేటాడి సంపాదించుకుంటుంది. దానికి ఆహారం 5-6 నెలలు లేకపోయినా అది డొక్కలు ఎండబెట్టుకునే సరే వేటాడే సాధించుకుంటుంది ఏదైనా. అలా సాధించుకోవాలని నా సిద్ధాంతం. సింహంలాగా బతకాలనే ఉద్దేశం వల్ల నాకు మళ్ళీ నేను మా బాబాయ్తో రాజీ పడలేదు. కష్టపడ్డా, ఆలోచన చేశా. ముందు ఏదో ఒక విధంగా అప్పు తెచ్చుకుని తర్వాత తీర్చుకోవచ్చునని ఒక వేరే అతను అప్పిస్తే షాప్ పెట్టుకున్నా. ఈ 1998 డిసెంబర్ 18 మా బాబాయ్ దగ్గర మానుకున్నా. ఇదే డిసెంబర్ నెలలో సపోర్ట్ పోయిందనుకున్నా. ఇంకా ఎలా బతకాలనుకున్నా. తర్వాత మా జేజి నాయన ఉన్నాడు. ఏదైనా బాధ కలిగితే ఆయన దగ్గర పోయి చెప్పుకునేవాడిని. ఇంకా ఆయన ఉండాలి అనుకున్నా. జేజి నాయన కొన్ని రోజులు 2002లో జేజి నాయన చనిపోయాడు. దిగులు పడ్డా. ఇంకా రే జేజి నాయన లేడు, ఇంకా నా ఆదా నాకు ఎట్లా, ఇంకా నాకు ఏదైనా మంచి అయినా చెడ్డైనని. అప్పటికి జేజి నాయన చనిపోయిన తర్వాత మా అమ్మగారికి ఆమె రెండో భర్త చనిపోవడం అప్పటికి చాలా 5-6 సంవత్సరాలు అయింది. ఇంకా అక్కడి నుంచి అమ్మ మళ్ళీ నాకు ఇద్దరు పిల్లలు సంతానం కలగటం వల్ల మళ్ళీ అమ్మ దగ్గర అయింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ అమ్మ సపోర్టు అయింది. అయినా నా పని నేను ఎప్పుడు, నా ప్రయత్నాన్ని ఎప్పుడు విరమించుకోలే. అత్త మామ ఉండాలనుకున్నా కానీ వాళ్ళు దేనికి మనకి ఎప్పుడు సపోర్ట్ గల వాళ్ళు మనం ఏదైనా ఇస్తే తీసుకోవాలనే ఉద్దేశం కానీ మనకి వాళ్ళు ఎప్పుడు సపోర్ట్ అయ్యే మనుషులు కాదు. ఇంకా మనకి ఎవరు ఉండారు అని చెప్పి మా అమ్మ చెప్తుండేది, అరే నా తర్వాత ఎప్పుడైనా మీకు పెద్దమ్మ పిల్లకాయలు వాళ్ళు వీళ్ళు వాళ్ళని సపోర్ట్ చేసుకోమంటే గుడ్డిగా నమ్మేవాడిని. వాళ్ళు ఉండారులే, వాళ్ళు ఉండారులే, వాళ్ళు ఉండారులే. అలా ఎప్పుడు నమ్మకాకండి అండి. కొన్ని రోజులు మా మేనత్తని నమ్మాను. ఆమె కూడా సపోర్ట్ ఏమి ఇవ్వకుండా మాకు మాకు మధ్యలోనే గొడవలు పెట్టింది ఎక్కువ, ఎటుకటు మాట్లాడి. అలాగా 2005లో ఇంకా నాకేం అర్థం కాక నాకు మా జేజీ చనిపోయిన తర్వాత ఉన్న పొలం అమ్మేసా. ఎలా బతకాలి ఎలా బతకాలంటే ఆ పొలం అమ్మేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాను అందరిలాగానే. నేను బ్రోకరేజ్ చేయలేదని డైరెక్ట్ కొనుక్కొని ఎవరైనా బ్రోకర్ ద్వారా అమ్మేవాడిని. అటు గుడ్డిగా బ్రోకర్లు నమ్మడం వల్ల దాంట్లో కొంత నష్టపోయాను. స్వల్పంగా లాభం వచ్చింది. ఉన్న పొలాన్ని నష్టపోయా. నా పొలం ఏమో కోట్లలోకి వెళ్ళింది, నేను కొన్న స్థలమేమో లక్షల్లో ఆగిపోయింది. రెండు విధాలుగా నష్టపోయాను. దాంతో అనుభవం నేర్చుకున్నా, ఎవరిని నమ్మకూడదు, ఎవరి మీద గట్టిగా ఆధారపడకూడదని. తర్వాత మళ్ళీ నా పనిని నేను నమ్ముకున్నా. పని బాగా జరిగేటప్పుడు 2014లో పోటీ వచ్చింది, ఒక ఇద్దరు తయారయ్యారు. 2018లో తయారయ్యారు. ఎలా ఎలా అనుకుంటానే ఎట్టొకటి బతకచ్చు ఎట్టొకటి బతకచ్చు అంటూనే ధైర్యంగా అట్నే పోరాడుతూ ఉన్నా. 2020లో అట్నే అమ్మాయి మ్యారేజ్ చేశాను. అక్కడ నష్టపోయాను. ఇంక వీడి పని అయిపోయింది అని మా బంధువులందరూ తమాషా చేశారు. ఇంక వీడి పని అయిపోయింది, ఇంక వీడు చచ్చిపోతాడు, ఇంక బతకడు, వీడికి సపోర్ట్ లేదని. ఆ తర్వాత 2021 నాకు కరోనా వచ్చింది. ఇంకెక్కడ వీడు కోలుకునేది, ఇంక వీడి పని అయిపోయిందని అందరూ ఫోన్లు చేసి అడిగారు ఎలా ఉండాలి మా అబ్బాయిని. ఆ టైంలో కూడా చిన్నగా ఎట్టకొట్టా నేను ఆ గవర్నమెంట్ హాస్పిటల్ చేరి బయటపడ్డాను, భగవంతుని నమ్ముకొని. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత మళ్ళీ వీడికి సరైన తగిలిచ్చాం అల్లుడిని, వీడి వల్ల ఇంక వీడి జీవితం నాశనం అయిద్ది అని అనుకున్నారు అందరూ. నేనేం చేశానంటే మొండితనం ఎక్కువ. ఇంకా ఆ తర్వాత నాకు ఫోన్లు చేసి చాలామంది నవ్వారు, నువ్వు ఎవరితో అవసరం లేదన్నావు కదా, ఇప్పుడు చూడు నీకు ఎట్టేటోడు దొరికాడు, వాడు నాకు తగిలిద్దాము అది ఇది అన్నారు. ఎందుకంటే నన్ను పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడానికి వాడిని కొడితే వాడు ఊరుకుంటాడు, వాడు కంప్లైంట్ చేస్తాడు కదా.
అలా రెచ్చగొట్టారు. నేను అన్నాను, మీకు ఇంత పలుకుబడి ఉంది కదా, ఇంత పలుకుబడి ఉన్నప్పుడు ముందు మా అమ్మాయి బట్టలు అవి ఆడ ఉండయి, సర్టిఫికేట్లు అయ్యి వాళ్ళ ఇంట్లో అవి తెప్పించండి అంటే, ఆహా అట్ట కాదు, ముందు అడుగు నాలుగు తగిలించాలన్నారు. అంటే రెచ్చగొట్టడం అనమాట. వాడి మీదకి పోతే మా ఊరుకుంటాడు, వాడు అసలే గాలోడు కదా, వాడు కంప్లైంట్ చేస్తాడు, నేను పోలీస్ స్టేషన్ తిప్పి మనశ్శాంతి లేకుండా చేయాలి. మా బంధువులు ఇచ్చిన సలహా అది. మా బంధువుల్లో ఒకటి ఇచ్చిన సలహా. ఇంకొకడేమో ఇదేదైనా పరిష్కారం చేద్దామని అంటే వాడు తలకాయ పక్కా తిప్పుకొని పోయాడు. అంత పలుకుబడి ఇంత పలుకుబడిని గొప్పలు చెప్తుంటారు. అందుకని ఎవరి మీద ఎప్పుడు ఆధారపడకూడదు. మా అమ్మ చెప్పినటువంటి ఆ సపోర్టు కూడా నాకు లేదని నాకు అర్థమైపోయింది. అది రెచ్చగొట్టి పక్కకు తప్పుకునే వాళ్ళే కానీ ఉండదు, ఆ సపోర్ట్ కూడా ఉండదని అర్థమైపోయింది. అలా ఇట్లా ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఆధారపడినంతకాలం మన జీవితంలో పైకి రాం. ఇంకా మా అమ్మ బతుకున్నంతకాలం నేను పోయిన తర్వాత నీకు ఎవరయ్యా, నేను పోయిన తర్వాత నీకు ఎవరంటే ఎవరికి ఎవరు తోడుండరండి. 2023లో మా అమ్మ చనిపోవడం జరిగింది. మా అమ్మ చనిపోయిన తర్వాత ఇంకా నాకు అర్థమైపోయింది. అప్పుడు కూడా అనుకున్నాను ఇంకా నాకు ఎవరు సపోర్ట్ అని. అమ్మ చనిపోక ముందే ప్లాన్ చేసుకుని ఎలా అమ్మ కార్యక్రమాలు ఎలా చేయాలని. అమ్మ చర్చికి పోయేది కాబట్టి ఇంక నేను వాళ్ళని చిన్నగా వాళ్ళ సపోర్ట్ కాదు, డబ్బులు మనయ్యే, డబ్బులు ముందుగా తీసుకొని రెడీ చేసి పెట్టుకున్నా. మా అమ్మ క్యాన్సర్ అనగానే నేను ఒక 2 లక్షల రూపాయలు డబ్బులు రెడీ చేసి పెట్టుకున్నాను. అంటే నా దగ్గర ఉన్న గోల్డ్ బ్యాంకులో పెట్టుకొని తెచ్చుకున్నా. నేను ఏంటంటే మీకు ఎప్పుడు ఎల్లవేళ మీకు సపోర్ట్ అయ్యేది, మీ కాలం అనుకూలంగా ఉన్న మీరు దాచిపెట్టుకున్న డబ్బు కాస్త కుస్త బంగారం ఉంటే అదే సపోర్ట్ అయ్యేది. మీరు స్థలాలు బలాలు కొనుక్కున్నా కూడా అది టయానికి రావు, అవి అమ్మలేము. ఇవి రెండే ఫాస్ట్గా పనిచేస్తాయి. ఏదైనా ఎల్ఐసీలు కట్టుకున్నా కూడా మినిమం 10 సంవత్సరాలు అవ్వాలి మీరు దాని మీద లోన్ తీసుకోవాలంటే. కానీ ఫాస్ట్గా పనిచేసేది బ్యాంకులో డబ్బు, బంగారం ఇలాంటివి పనిచేస్తాయి. ఈ ఆప్షన్లు పెట్టుకోండి, అయ్యే సపోర్ట్ అవుతాయి. మీకు ఎప్పుడైతే వాళ్ళు వీళ్ళని ఆధారపడ్డారో మీరు ముందుకు వెళ్ళలేరు. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఎవరో ఒకరికి అడుగుతుంటారు, సలహా అడిగితే వాళ్ళు రాంగ్ డైరెక్షన్ ఇస్తారు, మీరు దెబ్బ తింటారు. మంచి సలహా ఇస్తారని మీరు అనుకోవడం పొరపాటు. బంధువులైనా కూడా ఎవడు మంచి సలహా ఇవ్వడు. వాడి పని ఏంటంటే భయపెట్టడం, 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 భయపెట్టడం. లాస్ట్కి మాకు మా అమ్మ చనిపోయిన తర్వాత ఇంకెవరితో సంబంధం లేకుండా ఇద్దరు ఉన్నారండి, ఇద్దరు మావిడి తరపు వాళ్ళు. ఆ ఇద్దరిని కూడా కట్ చేసుకున్నాం మనం ఈ మధ్య 3 నెలల క్రితం. వాళ్ళు ఎప్పుడైతే కట్ చేసుకున్నామో మేము యూట్యూబ్ సక్సెస్ అయింది. మనకు అర్థమైందంటే ఈ 2022లో నాకు వృత్తిపరంగా ఇంకొకరు పోటీ వచ్చారు. 2022లో ఒకరు పోటీకి వచ్చారు.
ఆ!
22లో 2024 అంతా అయిపోయింది క్లియర్ అనుకునే లోపల మళ్ళీ ఇంకొక షాప్ పెట్టారు.
ఆ! ఏం లేదులే.
ఇంకా శత్రుశేషం రుణశేషం ఉండకూడదని ఇద్దరు మిగిలారు. వాళ్ళు ఏ కాడికి మా విషయాలు ఇప్పటికప్పుడు తెలుసుకుని అవతల చేరవేస్తున్నారు. మొన్న నా కాలు దెబ్బ తగిలినప్పుడు వాళ్ళు కూడా మాతో గొడవ పెట్టుకోవడం అయిపోయింది. ఇంకా అందరితో మాకు ఆ తలకాయ నొప్పి అనేది పోయింది. ఇంకా శత్రుశేషం రుణశేషం అనేది లేదు. ఇంకా ఎన్ని ఎప్పుడైతే వీళ్ళందరూ ఎప్పుడైతే వెళ్ళిపోయారో మనం యూట్యూబ్లో మన ఇష్ట ప్రకారంగా వీడియోలు చేసుకునేందుకు అవకాశం ఉంది. అంతకుముందు మనం ఏ వీడియో చేసినా మనం జనరల్గా వీడియో చేసేటప్పుడు జనరల్గా అందరూ వస్తారు కదండి వరుసల్లో, రాకుండా ఎట్టుంటారు. ఏ చేసినా మా గురించి అని గొడవ పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మనల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మనం స్వతంత్రంగా మన వీడియోలు మనం చేసుకుంటాం. ఇప్పుడు ఈ డిసెంబర్లో మనకి అమౌంట్ పడాలి పేమెంట్, కానీ ఏదో కొంచెం చిన్న చిన్న ఇబ్బందుల వల్ల ఆగింది. ఇప్పుడు యూనివర్సే మాకు సపోర్ట్ అయిందండి, విశ్వమే. నలుగురు మీద 4 కుటుంబాల బంధుత్వం అనుకున్నాం. ఇప్పుడు 4 కుటుంబాలు కాదు, దాదాపు మాకు 13,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. వాళ్ళలో మాకు సంబంధించిన వాళ్ళు 1000 మంది 800 మంది ఉంటారు. వాళ్ళు తీసేసిన 12,000 మంది ఉన్నారు సబ్స్క్రైబర్లు. దేశ విదేశాల సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఈ యూట్యూబ్ అనే దారి ఈ ఖాళీగా ఈ ఆలోచన చేసినప్పుడు మాకు వచ్చిన ఆలోచన యూట్యూబ్ అనేది. ఆన్లైన్ వల్ల చాలామందికి సపోర్ట్ జరుగుతుంది, చాలామందికి ఉపయోగాలు జరుగుతుంది. కాకపోతే ఆన్లైన్లో గుడ్డిగానే మేము మోసపోతాం అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని కూడా గుడ్డిగా నమ్మకాకండి. మనం మన పని మనం చేసుకుంటూ మన కష్టం మనం పడుతూ సపోర్ట్ కోసం, సపోర్ట్ అన్నారు కదా, సపోర్ట్ అంటే ఇప్పుడు విశ్వమే సపోర్ట్ అవుతుంది మనకి ఆన్లైన్ అంటే. విశ్వం అంటే ప్రపంచ దేశాలు ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళందరూ మనకి యూట్యూబ్లో బాగా స్నేహితులయ్యారు, ఆత్మ బంధువులయ్యారు. అందువల్ల మనకు వాళ్ళ 4 కుటుంబాలు 5 కుటుంబాలు అని బంధువులైన ఒక 10 కుటుంబాలు, ఒక 20 కుటుంబాలు, 30 కుటుంబాల మీద ఆధారపడి జీవితాంతం బాధలు పడి మనకంటూ స్వతంత్రంగా రాజీపడి బతికే జీవితం కన్నా కూడా అదే ఏమంటారు, శునకంలాగా జీవించే కన్నా సింహంలాగా
మానసికంగా బాధ పెట్టేవాళ్ళు ఎంతమంది ఉంటే ప్రయోజనం ఏముంది?
సింహంలాగా జీవించటం నేర్చుకోండి ఎవరైనా.
అది.
సింహం అంటే స్వతంత్రంగా జీవించడం. ప్రతి ఒక్కదాని మీద ఎప్పుడు ఎవరి మీద ఆధారపడకాకండి. ఎవరిని ఇప్పుడు మా ఇంటికాడ ఉంది, మా సింగరేకుండా ఇంటికాడ గడ్డి పీకొస్తాం, మళ్ళీ వేరు మళ్ళీ గడ్డి మొలిసిద్ది. ఇది మనం ఎన్నిసార్లు పీకితే అన్నిసార్లు మొలిసిద్ది. ఖాళీగా స్థలం ఉన్నంతకాలం అది మొలుస్తూనే ఉంటుంది. మనం పీకుతానంటే అది మొలుస్తూనే ఉంటుంది. అలాగే మనల్ని కూడా ఒకరు తొక్కితేనో ఒకరు పీకేస్తేనో మనం అయిపోదండి. భగవంతుడు చల్లగా చూడాలి. భగవంతుడు తలుసుకుంటేనే ఏదైనా ఉంటుంది. మనకు ఆయుర్దాయం ఉన్నంతకాలం ఆ గడ్డి మనం పీకితే మొలిసినంతకాలం మొలుస్తూనే ఉంటుంది. దాని మీద దాంట్లో ఏదైనా కట్టేదాకా అది అలాగే మొలుస్తూనే ఉంటుంది, దాని ప్రయత్నం చేస్తే. అలాగే మనకు కూడా మనకు ఆయుర్దాయం పూర్తి అయ్యేదాకా ఎవరు ఎన్ని చేసినా ఆ భగవంతుడు అనేవాడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. సింహంలా బతకడానికి ప్రయత్నం చేయండి. కుక్కలాగా జీవించాలంటే రాజీపడి జీవించాలి. జీవితంలో మీ గౌరవం అనేది ఉండదు. ఆకలైనా కష్టమైనా సక్సెస్ కాకపోయినా ముందు ప్రశాంతంగానే జీవిస్తారనేది నా అభిప్రాయం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.